Hi friends, welcome back to our channel. నేను మీ త్రివేణి. ఈరోజు బ్లౌజ్కి హుక్స్లు అనేవి ఈజీ మెథడ్లో ఎలా వేసుకోవాలైతే చూపించబోతున్నాను. దానికోసం బ్లౌజ్కి హుక్స్లు వేసిన పట్టీ దగ్గర మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ బాగా యూజ్ అయ్యేదైతే మిషన్ సూది అండి. మీ దగ్గర మిషన్ సూది ఉన్నా తీసుకోవచ్చు, లేదంటే పెద్ద సైజు సూది ఉంటుంది కదా, అదైనా మీరు తీసుకోవచ్చు. ఇక్కడ నేను మిషన్ సూదితో ఈజీగా ఎలా వేసుకోవాలని అయితే చూపించబోతున్నాను. ఇక్కడ మనం మార్కింగ్ చేసుకున్న దగ్గర మీకు వీడియోలో చూపిస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా. ఈ విధంగా అయితే మనం గుచ్చుకోవాలి. ఇలా క్లాత్ ఫోల్డ్ చేసి మనం హోల్డ్ చేసినట్లయితే మనకి హోల్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. ఇలా హోల్డ్ చేసుకున్న తర్వాత హుక్స్ని అయితే తీసుకొని ఇక్కడ పైన మనకి దగ్గరగా ఉంటుంది కదా, దాన్ని కొంచెం వెడల్పు అయితే చేసుకోవాలి హుక్స్కి. ఇలా వెడల్పు చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పెట్టుకున్న హోల్లో నుంచి ఈజీగా అయితే మనకి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా అయితే పెట్టేసుకోవడమే బ్లౌజ్కి. ఇలా పెట్టిన తర్వాత దీనిపైన హెడ్ అనేది కొంచెం లూజ్ చేస్తాం కదా, దాన్ని కొంచెం నొక్కినట్లయితే అది మనకి అటు ఇటు అయితే కదలదు. అదేవిధంగా మనం మిగిలిన హుక్సెస్ అన్నింటిని కూడా వేసేసుకోవాలి. ఇక్కడ మీకు అర్థం కావడం కోసం మరొక హుక్స్ని కూడా వేసి అయితే చూపిస్తున్నాను. చూసారు కదా, చాలా ఈజీగా అయితే అయిపోతుంది. ఇది జిగ్జాగ్ మిషన్ సూదండి, కొంచెం సన్నగా ఉంటుంది, ప్లస్ మనకి కావాల్సినంత హోల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా మనం హుక్సెస్ అనేవి మొత్తం అన్నీ కూడా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇక్కడ మిగిలిన టూ హోల్స్కి కుట్టేసుకోవాలండి. చూడండి, మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే నీట్గా అయితే కుట్టుకోవాలి. మీకు వీడియోలో చూస్తే క్లియర్గా అయితే అర్థమవుతుంది అనుకుంటాను, ఎందుకంటే చెప్పిన దానికన్నా మీకు చూస్తే క్లియర్గా అయితే అర్థమవుతుంది. చూసారు కదా, ఈ విధంగా మనం టైట్గా స్టిచ్ చేసుకోవటం వల్ల మనకి హుక్స్ అనేది అంత తొందరగా అయితే ఊడిపోదు. కాబట్టి ఈజీగా ఇలా అయితే ట్రై చేయండి. మీరు కూడా చాలా ఈజీగా అయితే హుక్సెస్ అనేవి పెద్ద కష్టపడాల్సిన అవసరం లేకుండా చాలా ఈజీగా అయితే వేసుకోవచ్చు.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ క్లాత్ లోపల నుంచి పెట్టిన హుక్స్ అయితే ఉంది కదా, అక్కడ కూడా ఒక కుట్టునైతే వేసుకోవాలి. మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే మనం కుట్టుకోవాలి. ఇలా మనం స్టిచ్ చేసినట్లయితే మన పని అనేది తేలిక అవుతుంది. పైగా కుట్టిన హుక్స్ అనేది అంత తొందరగా ఊడిపోకుండా కూడా ఉంటుంది. ఇంతేనండి, ఎంతో సింపుల్గా మనం హుక్స్లు అనేవి చాలా ఈజీగా అయితే వేసుకోవచ్చు. ఇదే విధంగా మీకు ఇంకో హుక్స్ అనేది కూడా కుట్టయితే చూపిస్తున్నాను. ఈ టిప్ నచ్చితే మాత్రం డెఫినెట్గా ఫాలో అవ్వండి. ఈ టిప్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ కింద అయితే మీకు వస్తుంది. Thanks for watching.